హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మురుమురాలు అంటే వీటినే మా సైడు ప్యాలాలు అంటారు. ఈ ప్యాలాలు తినడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ప్యాలాలతో చేసిన స్నాక్స్ని the best స్నాక్స్గా చెప్పవచ్చు. రోజు సాయంత్రం కాస్తన్ని ప్యాలాలు తీసుకుని అందులో కాస్తంత కారము, కాస్తంత నూనె వేసి, ఒక చిన్న ఉల్లిపాయ తరిగి వేసి, ఒక చిన్న టమాటా తరిగి వేసి, ఒక మిరపకాయ కూడా తరిగి అందులో వేసి, కాస్తంత కొత్తిమీర ఆకు వేసి, కాస్తంత నిమ్మరసం పిండి తిన్నారంటే వీటిలో vitamin D, vitamin B, calcium, iron వంటి పోషకాలు మెండుగా ఉండడం వల్ల ఈ పోషకాలు ఎముకలు, దంతాలు దృఢంగా మారుస్తాయి. మీ ఎముకలు బలంగా ఉంచుకోవడానికి ప్యాలాలను రోజు స్నాక్స్లుగా తీసుకోండి. ప్రమాదవశాత్తు ఎవరికైనా యాక్సిడెంట్లో ఎముకలు కనుక విరిగినట్లయితే ఈ ప్యాలాలు అనేటివి మేలు కూడా చేస్తాయి. వీటిలో క్యాలరీలు తక్కువండి ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కడుపును నిండుగా ఉంచుతుంది. కనుక బరువు తగ్గాలనుకునే వారికి ఈ ప్యాలాలు మంచి ఆప్షన్గా చెప్పవచ్చు. అంటే మీకు ఆకలి కాకుండా చేస్తుంది, కడుపు ఎప్పుడూ నిండుగా ఉండేలా చేస్తుంది. వీటిలో సోడియం చాలా తక్కువ, బ్లడ్ ప్రెషర్ను స్థిరంగా ఉంచడానికి, గుండె వ్యాధులు రాకుండా చూసుకుంటుంది. పిల్లలకు తరచూ ఈ ప్యాలాలను ఇస్తూ ఉన్నట్లయితే ఇందులో ఉండే అధిక ఐరన్ వల్ల రక్తహీనత లేకుండా చేస్తుంది, స్థూలకాయం తగ్గిస్తుంది. ఇక మా సైడ్ వచ్చేసి మా చిన్నతనంలో ఎక్కువగా ప్యాలాల ముద్దలు అని చెప్పేసి కిరాణా కొట్లలో దొరికేవి, బెల్లంతో చేస్తారు, ఎక్కువగా తినేవాళ్ళం. ఇప్పుడైతే మా సైడు ఈ ప్యాలాల ముద్దలు దొరకట్లేదు. ప్రజెంట్ అయితే మనం ఇంట్లో చేసుకోవడానికి స్నాక్స్గా, తర్వాత పానీపూరి షాపుల్లో వచ్చేసి బేల్పూరి అని చెప్పేసి దొరుకుతూ ఉంటాయి, స్నాక్స్గా తయారు చేసి ఇస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా మీరు తీసుకోవచ్చు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.